Welcome to T V seven now news. Karimnagar జిల్లా వీణవంక మండలం చల్లూరు గ్రామ పంచాయతీ కార్యదర్శి కుంభం నాగరాజు లంచం తీసుకుంటూ ఏసీబీకి పట్టుబడ్డాడు. హౌస్ కన్స్ట్రక్షన్ కు సంబంధించి ఇంటి నంబరు ఇచ్చేందుకు బాధితుడి నుంచి ఇరవై వేల రూపాయలు లంచం డిమాండ్ చేసినట్లు అధికారులు తెలిపారు. బాధితుడు ఏసీబీని సంప్రదించగా ఉచ్చుపన్నిన అధికారులు నాగరాజును రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. అనంతరం అతన్ని అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లు ఏసీబీ కరీంనగర్ డీఎస్పీ విజయ్ కుమార్ వెల్లడించారు. అనంతరం చెల్లూరు గ్రామ ప్రజలు ఏసీబీ వలకు చిక్కిన పంచాయతీ కార్యదర్శి విషయం తెలుసుకోగానే గ్రామ ప్రజలు అందరూ కలిసి ఆనందోత్సాహంతో టపాసులు పేల్చారు.
నమస్తే అండి, నేను Vijay Kumar, D S P, anti corruption bureau, Karimnagar. అయితే ఈరోజు ఆ, మన కరీంనగర్ జిల్లాలో ఒక రేడ్ అయింది. చల్లూరు మండలం, చల్లూరు విలే చల్లూరు విలేజ్, వీణవంక మండల్. ఇక్కడ పంచాయతీ సెక్రటరీ గారు, గ్రేడ్ వన్ శ్రీ కుంభం నాగరాజు గారు, పంచాయతీ సెక్రటరీ. వీరు ఒక హౌస్ కన్స్ట్రక్షన్లో హౌస్ కన్స్ట్రక్షన్ కన్స్ట్రక్టెడ్ హౌస్లో హౌస్ నంబర్ ఇవ్వడం కోసము ట్వంటీ థౌజండ్ డిమాండ్ చేశారు. ఆ డిమాండ్ చేసిన దానికోసము ఆ, మేము వచ్చి రేడ్ చేశాము. దాని మీద twenty thousand printed amount red హ్యాండెడ్గా ట్వంటీ థౌజండ్ తీసుకుంటూ మన చేతికి చిక్కారు. వారిని అరెస్ట్ చేసి ఈరోజు జైలుకి రిమాండ్ చేశారు.
ఎస్సీ కోట
ఏమండి?
పట్టించిన వాళ్ళ పేరు సార్.
పట్టించిన వాళ్ళు పేరు చెప్పమండి, పేరు చెప్పము.
ఆ, కావాలి కదా సార్, వార్త అసంపూర్తిగా ఉంటుంది కదా సార్. చెప్పాలి కదా, చెప్పాలి.
కాదు, చెప్పారు చెప్పారు అలా అడగండి, చెప్పాలి.
చెప్పకపోతే ఎలా కదా సార్? చెప్పాలి కదా సార్. అంత అంతటా సార్ చెప్పాలి కదా సార్.
చెప్పాలి కదా సార్.
చెప్పకుండా ఎవరనేది ఎట్లా పట్టుకుంటాను నేను సార్?
ఆ, లేదండి, మీ బ్యూరోని అడగండి, మీ బ్యూరోని అడగండి.
ఉమ్.
మేము మేము నా ఇంటర్వ్యూలో కూడా చెప్పాను, ఎవరైనా కంప్లైంట్ ఇస్తే వారి వివరాలు గోప్యంగా ఉంచుతాము అని మేము చెప్తాము.
ఆ, సార్. ఉమ్.
మేము ఎవరి వివరాలు ఇవ్వము, ఎందుకంటే వాళ్ళ సెక్యూరిటీ మాకు ఇంపార్టెంట్. ఓకేనండి. లంచాలకు ఎగబడితే మీ చేతుల్లో ఉందండి. ఎవరైనా లంచాల కోసం గవర్నమెంట్ ఆఫీస్లో గవర్నమెంట్ ఆఫీసర్స్ ఎవరైనా కూడా మీరు ఇచ్చే మీరు ఇచ్చే ట్యాక్సెస్, మీరు మీరు పే చేసే ప్రతి మీరు చాయ్ పైసలు, మీరు బిస్కెట్లు, చాక్లెట్లు కొనుక్కునే పైసలు కూడా అందులోంచి ట్యాక్స్ కన్స్ట్ర మా మా జీతం కోసం వస్తాయి. మేమందరం గవర్నమెంట్ సర్వెంట్సే, గవర్నమెంట్ అఫీషియల్స్ కాదు. We are all government servants. Government జీతం తీసుకునే ప్రతి ఒక్కరూ కూడా గవర్నమెంట్ సర్వెంట్ కిందనే జమ కడతారు. అందువల్ల దయచేసి ఎవరైనా మీ పనులు, మీ గవర్నమెంట్ పనులు చేయడం కోసము లంచం అడిగితే ఇమీడియట్గా one zero six four toll free number one zero six ఫోర్కి కాంటాక్ట్ చేయండి. మేము మీ అందుబాటులోకి వస్తాము. మీ వివరాలు గోప్యంగా ఉంచుతాము మరియు మీకు సహాయం చేస్తాము. Thank you.
ఈరోజు చల్లూరు గ్రామంలో మా యొక్క కార్యదర్శి గారు కుంభం నాగరాజు గారు గత కొంతకాలంగా ఆయన ఇక్కడికి వచ్చినప్పటి నుండి ప్రభుత్వం ఇచ్చే ప్రతి పథకాన్ని, ప్రభుత్వం ఏదైతే ఉందో దళిత బంధు కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, ప్రతి ఒక్కటి ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఎవరికి వచ్చినా ఎంత పేదోళ్ళని కూడా చూడకుండా ప్రతి ఒక్కరిని ఖచ్చితంగా అతనికి ప- పైసలు ఇవ్వాల్సిందే. లంచం అనేది ఆయన ఖచ్చితంగా డిమాండ్ చేసేవాడు. ఆ డిమాండ్లను ప్రజలంతా తట్టుకోలేక ప్రతి ఒక్కరు ఇంటింటికి ప్రతి సమస్యకు దాదాపు ఆయన కోటికి పైగానే ఇక్కడ వసూలు చేయడం జరిగింది. అందరం బాధింపబడి ఈరోజు ఏసీబీ వారిని మేము ఆశ్రయించగా ఏసీబీ వారు మా అందరికీ తగిన న్యాయం చేసారు. ఆయన ఇలాంటి తిమింగలం, ఇలాంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు ప్రజలకు ఇంత అన్యాయంగా ఈ లంచాలు తీసుకుంటూ ప్రజలను హింసించడం సరికాదు. ఈరోజు ఆ- ఇంకా మిగతా ఉన్న ఏ అధికారులే కానీ లంచం తీసుకోవద్దని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే నేను ఒక ఇండస్ట్రియల్ స్థాపించాలి ప్రభుత్వం నుండి టీఎస్ ఐపాస్ ద్వారా కరీంనగర్కు సంబంధించిన టీఎస్ ఐపాస్ పోయి అక్కడ నేను ఇండస్ట్రియల్ నుండి పర్మిషన్ తీసుకొచ్చుకున్నా. పర్మిషన్ తీసుకొచ్చుకున్నప్పటికీ నా ఇండస్ట్రియల్కు నా దగ్గర లక్ష రూపాయలు డిమాండ్ చేసిండు. లక్ష రూపాయలు డిమాండ్ చేసి చిత్రహింసలకు గురి చేసిండు. అదేవిధంగా చాలామంది ఇందిరమ్మ ఇల్లు పేదలకు ఇస్తారండి. ఇందిరమ్మ ఇల్లు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన వాళ్ళు కూడా ముప్పై వేలు నలభై వేలు ఇస్తేనే ఇందిరమ్మ ఇల్లు కాడ నేను నీకు ఫోటో క్యాప్చర్ చేస్తా, సంతకాలు పెడతా, లేకపోతే అక్కడ నేను దించుతా అని అట్లా బ్లాక్మెయిల్ చేసడం. తర్వాత దళిత బంధు ప్రతి ఒక్కరికి దళిత బంధు సెకండ్ ఫేజ్ ఆగిందని ప్రభుత్వం శాంక్షన్ చేయడం జరిగింది. ఆ- ఆ- ఆ వాళ్ళను కూడా ఇబ్బందులకు గురి చేసి ప్రతి ఒక్కరి దగ్గర ఇరవై వేలు ముప్పై వేలు తీసుకుంటాం. చాలా ఇబ్బందులకు గురి చేసిండు. ఒక కార్యదర్శి ఆ- అంతటి చిన్న స్థాయిలో ఉండి కూడా ఇంత ఇబ్బందులకు గురి చేసి ప్రజలందరినీ బాగా ఇబ్బందులకు గురి చేసిండు. ఈరోజు మా అందరికి న్యాయం జరిగింది. ప్రజలంతా సంతోషంగా ఉన్నారు. చల్లూరు గ్రామం అంతా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఎంతో హర్షం వ్యక్తం చేస్తాం ప్రజలందరం కలిసి. గ్రామం తరఫున మేము అందరం కలిసి మీడియాకు కానీ, మీడియా మిత్రులకు కానీ, తర్వాత ఏసీబీ అధికారులు.